నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పెరుగు చారు అండి. ఈ వేసవి కాలంలో చాలా చాలా మంచిదండి పెరుగు చారు తినడం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. పెరుగు చారులో ఏమేమి వేస్తే మన శరీరానికి చలువనిస్తాయో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగానే రెడీ చేసుకుందాం. పొట్టు తీసేసిన ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా తురుముకోవాలండి. కొంచెమే తీసుకోవాలండి, ఈ మాత్రం తీసుకుంటే చాలు, సరిపోతుంది. ఒక స్పైసీ మిర్చి తీసుకున్నానండి, ఎందుకంటే వేసవి కాలం కాబట్టి కడుపులో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అది కాక ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తాం కాబట్టి ఒక మిర్చి సరిపోతుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఒక బౌల్లో జీలకర్ర పొడి, ధనియాల పొడి తీసుకున్నానండి. అలాగే ఒక కొత్తిమీర కట్టను తీసుకుని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పెరుగు చారు చేసుకోవడానికి ఒక మిక్సీ బౌల్ తీసుకున్నానండి. ఒక కప్పు పెరుగు వేసుకున్నానండి. ఒక కప్పు పెరుగుకి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. ఇంకా పల్చగా కావాలంటే ఇంకో గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నురగ వచ్చేంత వరకు చిలుక్కోవాలి. ఈ విధంగా నురగ పైకి వచ్చేంత వరకు చిలికి అందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి మరోసారి కలుపుకోవాలండి, చిలకవద్దు. ఇప్పుడు వేసవిలో పెరుగుచారు తింటే కలిగే లాభాలు తెలుసుకుందాం. పెరుగుచారు తినడం మన శరీరంలో నీటి శాతం తగ్గకుండా చేస్తుంది. అలాగే పెరుగుచారు పల్చగా ఉంటుంది కాబట్టి ఒక ముద్ద ఎక్కువ తినగలుగుతాము. పెరుగుచారులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, నిమ్మరసం వేసి కలుపుతాం కాబట్టి జీర్ణాశయం బాగుంటుంది, కడుపు కూడా సాఫీగా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు పోపు వేసుకుందామండి. అర స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా పసుపు, ఒక రెబ్బ కరివేపాకు వేసి వేపుకుందాం. వేపుకున్న కరివేపాకును పెరుగుచారులో వేసుకుందాం. గిన్నెలో పోపు మిగిలి ఉంటే గంటె పెరుగు చారు వేసుకొని అందులో లోపి ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కట్ చేసుకున్న నిమ్మకాయను పిండుకొని కట్ చేసుకున్న కొత్తిమీరను ఇందులో వేసుకుంటే అయిపోతుందండి పెరుగు చారు. ఈ పెరుగు చారును అన్నంలో తినవచ్చు, తాగవచ్చు. కడుపు ఉబ్బరంగా ఉంది అనుకున్న వాళ్ళు తాగితే మంచిది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.